గత పది సంవత్సరాల్లో హైదరాబాద్ సిటీలో కనీసం ఒక ఐదు వేల ఐదు వందల మంది చనిపోయినారు. దేని వల్లనంటే కేవలం గాలి కాలుష్యం వల్ల. ఢిల్లీ, బాంబే, బెంగళూరు, చెన్నై, పూణే, తర్వాత హైదరాబాద్.
అలర్జీ సిమ్టమ్స్ తో ముక్కుకి సంబంధించి కావచ్చు, థ్రోట్ కి సంబంధించి కావచ్చు, లేదా అలర్జీ కంజంక్టివైటిస్ అంటారు, అంటే కళ్ళకి సంబంధించిన అలర్జీతో కానీ. స్టడీస్ ప్రకారం ఈ అలర్జిక్ రైనైటిస్ అంటే ఈ తుమ్ములు, దగ్గు, ముక్కుకి సంబంధించిన symptoms thirty to eighty percent ఆస్తమాకి lead అయ్యే ఛాన్స్ ఉందని కూడా తెలిసింది. ఎస్పెషల్లీ పెరుగుతున్న పొల్యూషన్, ఎస్పెషల్లీ ఎయిర్ పొల్యూషన్ కావచ్చు, ట్రాఫిక్ పొల్యూషన్ కావచ్చు, కన్స్ట్రక్షన్ వల్ల వచ్చే ఫైన్ డస్ట్ వల్ల కావచ్చు, మన చుట్టూ ఉండే ఎయిర్ పొల్యూటెడ్ అయిపోయి
ఒకసారి అలర్జీ వచ్చిందంటే ఎంత టైంలో డాక్టర్ని కలిస్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంది?
మీకు వచ్చే సిమ్టమ్స్ తుమ్ములు కావచ్చు, ముక్కు కారడం కావచ్చు, తర్వాత skin rashes, itching, eye redness అవ్వడము, ఇచ్చింగ్ రావడము, ఆయాసము, పిల్లి కూతలు. ఈ రెగ్యులర్ యాక్టివిటీస్ ఏమైనా ఇంపాక్ట్ అవుతున్నాయా, మీ స్లీప్ ఏమైనా డిస్టర్బ్ అవుతుందా, ఈ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయ్యి ఇవన్నీ డిస్టర్బ్ అవుతున్నాయి అంటే.
Welcome to Suman T V, నేను మీ సుబ్రహ్మణ్యం. గత పది సంవత్సరాల్లో హైదరాబాద్ సిటీలో కనీసం ఒక ఐదు వేల ఐదు వందల మంది చనిపోయినారు. దేని వల్లనంటే కేవలం గాలి కాలుష్యం వల్ల. అది కాకుండా రీసెంట్ గా అంటే రెండు వేల ఇరవై నాలుగులో లాన్సెట్ ప్లానెటరీ హెల్త్ అనేటటువంటి ఒక పబ్లికేషన్ లో మన భారతదేశంలో ఒక పది సిటీస్ లో పొల్యూషన్ ఎలా ఉందని చెప్పేసి ఒక స్టడీ చేయడం జరిగింది. ఆ స్టడీ లాన్సెట్ లో పబ్లిష్ చేసినప్పుడు తెలిసిన విషయం ఏంటంటే ఈ పది సిటీస్ లో మీరు చూసినారంటే హైదరాబాద్ కి ఆరవ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. అంటే పొల్యూషన్ ఎక్కువ ఉన్న సిటీస్ లో ఫస్ట్ తీసుకున్నారంటే ఢిల్లీ, బాంబే, బెంగళూరు, చెన్నై, పూణే, తర్వాత హైదరాబాద్. సో ఈ విధంగా రోజు రోజుకి హైదరాబాద్ లో ఉన్నటువంటి వాతావరణం కలుషితం అయిపోతూ ఉంది. సో వాతావరణ కాలుష్యం జరగంగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఏంటంటే మన రెస్పిరేటరీ హెల్త్. ఎందుకంటే గాలి తీసుకుంటూ ఉంటాం, వదులుతూ ఉంటాం. సో వాతావరణంలో ఉన్నటువంటి ఏ విష పదార్థాలైనా సరే ఫస్ట్ లంగ్స్ లోకి వెళ్తూ ఉంటాయి, బయట వస్తూ ఉంటాయి. ఫస్ట్ దెబ్బతినేది వచ్చేసి మన ఊపిరితిత్తులు. సో దీనికి సంబంధించి మనం మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు డాక్టర్ కోనా హిమబిందు గారు ఉన్నారు. డాక్టర్ హిమబిందు గారు వచ్చేసి పల్మనాలజిస్టు, ప్రత్యేకించి అలర్జీ స్పెషలిస్ట్. సో మేడం గారితో మాట్లాడదాం, ఈ అలర్జీస్ ఏంటనే దాని గురించి తెలుసుకుందాం, దాంట్లో నుంచి మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోవాలా అనే దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. Hello madam, so welcome to Suman T V madam. So thank you very much for no being with us today Suman T V. మామూలుగా జనాలకు మేడం, ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళకి మీరు ప్రత్యేకించి చూసినారంటే జలుబు వచ్చినా కానీ, దగ్గు వచ్చినా కానీ, లేదా ముక్కు కారుతూ ఉన్నా, గల్ల వస్తూ ఉన్నా, కఫం అంటారు వస్తూ ఉన్నా, లేదా కళ్ళు ఎర్రగా ఉన్నా జనాలు ఫస్ట్ మెజారిటీ ఆఫ్ the times ఏమనుకుంటారంటే, కొంతమంది అలర్జీని అనుకుంటారు, కానీ మెజారిటీ ఆఫ్ the times ఏమనుకుంటారంటే ఏదో ఇన్ఫెక్షన్ అనుకొని వాళ్ళు ఏం చేస్తారంటే నేరుగా మెడికల్ షాప్కి వెళ్ళిపోయి ఏదో అజిత్రోమైసిన్ కానీ, లేకపోతే అమాక్సిసిలిన్ క్లావులానిక్ యాసిడ్ కానీ, లేదా ఇంకేదైనా యాంటీబయాటిక్, వీళ్ళకున్న నాలెడ్జ్ లేదా మెడికల్ షాప్లో నాలెడ్జ్, అది కూడా కాదంటే మాంటిల్యూకాస్ట్ లివోసెట్రిజిన్ లేకపోతే లీవోసెట్రిజిన్ ఏదో ఒకటి తీసేసి వాడేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు చెప్పండి మేడం.
ఇక్కడ మనం రెండు విషయాలు డిస్కస్ చేయాలి. ఒకటి, ఆ సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో అవి అలర్జీ వల్ల వస్తున్నాయా లేదా ఇన్ఫెక్షన్ వల్ల వస్తున్నాయా, ఆ రెండు ఎలా డిఫరెన్షియేట్ చేయాలన్నది ఒకటి.
ఓకే మేడం.
ఈ medicines over the counter medicines వాడడం ఎంతవరకు సేఫ్ అన్నది.
అవును మేడం.
మొదటి పాయింట్ గురించి డిస్కస్ చేస్తే, జనరల్లీ అలర్జీకి సంబంధించిన సిమ్టమ్స్ అన్ని కూడా యూజువల్లీ లాంగ్ డ్యూరేషన్ ఉంటాయి. అంటే కొన్ని వారాల నుంచి కొన్నిసార్లు ఒకటి నుంచి రెండు నెలల డ్యూరేషన్తో ఉంటాయి. అంటే ఈ ముక్కు కారడం కానీ, తుమ్ములు రావడం కానీ, దగ్గు రావడం కానీ, ఈ శ్లేష్మం రావడం కానీ, తర్వాత కొంతమందిలో ఆయాసము, పిల్లి కూతలు కూడా వస్తుంటాయి.
Okay okay
ఇవన్నీ ఏంటంటే కొన్ని వారాలు, కొన్ని నెలల డ్యూరేషన్తో వస్తూ ఉంటాయి.
okay
ఇంటర్మిటెంట్గా ఒకరోజు సిమ్టమ్స్ ఎక్కువగా ఉండడం, ఒకరోజు తగ్గడం లాంటివి. కానీ ఇన్ఫెక్షన్కి సంబంధించిన సిమ్టమ్స్ చాలా వరకు వారం లోపు వ్యవధిలోపే మొదలవుతాయి.
okay
చాలా సార్లు ఈ ఇన్ఫెక్షన్ సిమ్టమ్స్ జ్వరంతో మొదలవడం చూస్తుంటాం, లేదా బాడీ పెయిన్స్ రావడము, బాగా ఫెటీగ్, అలసట ఉండడము, తర్వాత గొంతు నొప్పి, ఈ శ్లేష్మం కూడా ఎక్కువగా ఎల్లోగా కానీ గ్రీన్గా కానీ రావడము, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి.
ఓకే
ఎస్పెషల్లీ అవి చాలా తక్కువ డ్యూరేషన్, అంటే ఒక వారం పది రోజుల్లోపే మొదలవడం జరుగుతుంది. ఇలా ఈ రెండింటి ద్వారా మనం అది ఇన్ఫెక్షన్ వలన అలర్జీ వలన అనేది మనం డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు. ఇక రెండవ పాయింట్కి వస్తే, ఈ ఓవర్ the counter medicines వాడడం అనేది మేము కూడా చాలా ఫ్రీక్వెంట్గా మా ప్రాక్టీస్లో చూస్తుంటాము.
ఓకే
Generally over the counter medicines, ఈ మాంటెలూకాస్ట్ కానీ లెవోసిట్రిజిన్ చాలా వరకు సేఫ్ మెడిసిన్సే.
ఓకే
కానీ ఇలా మనం ఓవర్ the counter medicines వాడుతూ ఈ సిమ్టమ్స్ ని మేనేజ్ చేసుకుంటూ ఉండడం వల్ల మనం మన లోపల ఉన్న ప్రాబ్లమ్ ని అండర్ డయాగ్నోస్ చేయడం జరుగుతుంది, దాన్ని నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది.
okay madam.
Immediate relief కోసం చూసుకొని మెడిసిన్స్ రికరెంట్ గా వాడడం చూస్తూ ఉంటాం. సో దానివల్ల ఏంటంటే ప్రాపర్ డయాగ్నోసిస్ లేక లోపల ఉన్న అలర్జీ ప్రాబ్లము పెరుగుతూ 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 వాళ్ళ వయసు పెరిగే కొద్దీ అది ఆస్తమా కింద కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
Okay
కొన్నిసార్లు ఈ asthma problem severe asthma stage లోనే డాక్టర్ దగ్గరకు వచ్చినప్పుడు డయాగ్నోజ్ అవ్వడం కూడా జరుగుతుంది.
ఓకే
ఈ రెండు కూడా చాలా ప్రమాదకరమైన విషయాలు.
మేడం, ఇప్పుడు మీరు చెప్తున్న పాయింట్ ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే, ఇనిషియల్గా వాళ్ళు డాక్టర్ని కలవకుండా సొంత వైద్యం చేసుకోవడమో లేకపోతే వచ్చిన సిమ్టమ్స్ని నిర్లక్ష్యం చేస్తున్నారంటే అది వచ్చేసి ఈ అలర్జీ ఈ అలర్జీతో వచ్చినటువంటి ఈ యొక్క problem over a period of time ఆస్తమాగా convert అయ్యే అవకాశం ఉంటుందా?
డెఫినెట్లీ అండి. ఎందుకు అంటే అలర్జీ అనేది మొదటగా ముక్కు గొంతుతో మొదలవడం జరుగుతుంది. అంటే తుమ్ములు, దగ్గు అవి కూడా అప్పుడప్పుడు వస్తూ పోతుండడం, ఎప్పుడైతే మనకి సరిపడని వాటిని మనం పీల్చినప్పుడు.
ఓకే,
వీటిని అలర్జెన్స్ అంటారు. దుమ్ముకి వెళ్ళినప్పుడు, లేకపోతే పొగకి వెళ్ళినప్పుడు, ట్రాఫిక్లో ఎక్కువసేపు నిలబడినప్పుడు, వెదర్ మారినప్పుడు, ఇలాంటి టైంలో సిమ్టమ్స్ వచ్చి తగ్గుతూ ఉంటుంది.
అవును మేడం.
కానీ over a period of time, అంటే వాళ్ళ వయసు పెరిగే కొద్దీ ఇవే సిమ్టమ్స్ చాలా ఫ్రీక్వెంట్గా రావడం చూస్తుంటాము. అలాగే చాలా సివియర్ ఫామ్లో రావడం కూడా చూస్తుంటాం.
అదే అలర్జీ లంగ్స్ లో వరకు వెళ్ళి వాళ్ళకి ఆయాసము, పిల్లి కూతలు వెళ్ళే స్టేజ్ కూడా మనం చూస్తుంటాం.
ఓకే.
స్టడీస్ ప్రకారం ఈ అలర్జిక్ రైనైటిస్ అంటే ఈ తుమ్ములు, దగ్గు, ముక్కుకు సంబంధించిన symptoms thirty to eighty percent ఆస్తమాకి lead అయ్యే ఛాన్స్ ఉందని కూడా తెలిసింది.
సో దీన్ని బట్టి మీరిచ్చే మెసేజ్ ఏంటనంటే, ఏదన్నా మీరు ఇప్పుడు చెప్పిన సింటమ్స్ ఎవరికైనా వచ్చినాయనంటే అశ్రద్ధ చేయకుండా మీలాంటి డాక్టర్లని మొదట్లోనే కలిస్తే గనక అది ఆస్మాగా కన్వర్ట్ కాకుండా మొదట్లో ట్రీట్మెంట్ చేసి కంట్రోల్ చేసే అవకాశాలు గట్టిగా ఉన్నాయంటారా మేడం?
డెఫినెట్లీ ఉన్నాయండి. ఎందుకంటే అలర్జీ సిమ్టమ్స్తో ముక్కుకు సంబంధించి కావచ్చు, థ్రోట్కి సంబంధించి కావచ్చు, లేదా అలర్జీ కంజంక్టివైటిస్ అంటారు, అంటే కళ్ళకి సంబంధించిన అలర్జీతో కానీ వచ్చిన వాళ్ళతో చాలా మంది సార్లు మనము లంగ్స్ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అని ముందుగానే చెక్ చేయడం జరుగుతుంది. జనరల్గా ఈ చెకప్లో భాగంగా మనం పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అంటే లంగ్ ఫంక్షన్ టెస్ట్ లాంటివి చేస్తుంటాం. వాళ్ళకి లంగ్ సిమ్టమ్స్ ఉన్నా లేకపోయినా ఈ పిఎఫ్టి టెస్ట్ ద్వారా లోపల ఉన్నటువంటి ఆస్తమాని మనము డయాగ్నోస్ చేయవచ్చు.
ఓకే.
దానివల్ల వాళ్ళకి కొన్ని ప్రివెంటివ్ మెషర్స్ సజెస్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా కొన్ని ప్రివెంటివ్ మెడిసిన్స్ కూడా ఉంటాయి. అలాంటి మెడిసిన్స్ కూడా వాడడం ద్వారా మనము ఈ అలర్జీని సివియర్గా తీవ్రతరం అవ్వకుండా డెఫినెట్లీ మనం ముందుగానే ఆపవచ్చు.
నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు హైదరాబాద్ సిటీ తీసుకుందాం. ఇది ఆల్రెడీ ఇప్పుడు ఆ స్టడీ చెప్పినట్టు సిక్స్త్ టాప్ సిటీ ఇండియాలో పొల్యూషన్ ఎక్కువగా ఉండడంలో. మెజారిటీ థింగ్స్ మన కంట్రోల్లో ఉండవు. ఇప్పుడు మీరు చూసుకున్నారంటే వెహికల్స్ నుంచి వచ్చేటటువంటి పొల్యూటెంట్స్, తర్వాత కన్స్ట్రక్షన్ పొల్యూటెంట్స్, ఈ పోలెన్ అలర్జీకి సంబంధించినవి. ఇలాంటి ఒక సిటీలో బతుకుతున్నప్పుడు జనాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? బేసిక్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఎస్పెషల్లీ పెరుగుతున్న పొల్యూషన్, ఎస్పెషల్లీ ఎయిర్ పొల్యూషన్ కావచ్చు, ట్రాఫిక్ పొల్యూషన్ కావచ్చు, కన్స్ట్రక్షన్ వల్ల వచ్చే ఫైన్ డస్ట్ వల్ల కావచ్చు, మన చుట్టూ ఉండే ఎయిర్ పొల్యూటెడ్ అయిపోయి సో దానివల్ల చాలా రకాల లంగ్ సంబంధించిన సమస్యలు కావచ్చు, అలర్జీకి సంబంధించిన సమస్యలు పెరుగుతూ ఉండడం ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత ఎక్కువగా అబ్జర్వ్ చేస్తున్నాం ఇవన్నీ.
అవును.
సో ఇలాంటి సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? జనరల్లీ డస్ట్ వల్లనే ఎక్కువ సిమ్టమ్స్ వస్తుంటాయి కాబట్టి ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ సో మనం కొన్ని రకాల లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి అలవాటు చేసుకోవాలి.
ఓకే.
ఇంటి వద్ద అయితే చాలా సార్లు మన ఇండియన్ కల్చర్ ప్రకారం మనం ఓపెన్ డస్టింగ్ అనేది చేస్తూ ఉంటాం.
ఓకే.
అంటే డస్ట్ని ఎక్కువగా మనం చేసే యాక్టివిటీస్ వల్ల డస్ట్ మన చుట్టూ ఉండే ఎయిర్లోకి వస్తూ ఉంటుంది. సో అది కొంతవరకు తగ్గించుకొని క్లోజ్ డస్టింగ్ అంటే వాక్యూమ్ క్లీనర్స్ లాంటివి యూజ్ చేసుకోవడము, వైపింగ్ లాంటివి చేయడం, గాలిలోకి విదిలించకుండా, చిమ్మకుండా.
అంటే చిమ్మకుంట. ఓకే.
సో అలాంటి ప్రాక్టీసెస్ మనం అలవాటు చేసుకోవాలి. అంతేకాకుండా ఇండోర్ అలర్జెన్స్ ఇంకా రకరకాల యాక్టివిటీస్ అంటే మనం చేసే మస్కిటో రిపెల్లెంట్స్ లాంటివి ఎక్కువ యూజ్ చేస్తాము.
అవును అవును
సో దాని వల్ల కూడా మన చుట్టూ ఉండే ఎయిర్ పొల్యూట్ అవ్వడం జరుగుతుంది. ఇంట్లో మన కల్చర్ ప్రకారం కొంతమందికి పూజ చేసే అలవాటు ఉంటుంది.
అవును
ఈ అగరబత్తీలు వెలిగించడము, ధూపం వేయడము, ఇలాంటి ప్రాక్టీసెస్ ఉన్న వాళ్ళు డెఫినెట్లీ ఇంట్లో ఎవరైనా అలర్జీతో సఫర్ అవుతున్నారు అంటే ఇలాంటివన్నీ కూడా ఆపివేయడం చాలా మంచిది.
తెలుస్తూ అవును.
అంతేకాకుండా ఇంట్లో కొన్ని ఇన్సెక్టిసైడ్ స్ప్రేస్ వాడడం, కిచెన్ లో కాక్రోచెస్ కనిపిస్తాయి, టర్మైట్స్ కి వీటికి స్ప్రే వాడుతుంటాం.
అవును.
ఈ స్ప్రేస్ ఇంట్లో వాడామంటే దాని effect almost one week to ten days ఉంటుంది. సో దా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అలర్జీతో సఫర్ అవుతుంటే వాళ్ళ సిమ్టమ్స్ పెరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు మేము సిమ్టమ్స్ బాగా పెరిగి హాస్పిటలైజేషన్ రిక్వైర్మెంట్ కూడా చూస్తుంటాం పేషెంట్స్ లో.
ఓకే ఓకే
సో కాబట్టి ఇలాంటి ఇంట్లో ఎయిర్ పొల్యూషన్ అనేది బాగా తగ్గించాలి. ఇంకా బయట విషయానికి వస్తే జనరల్లీ మనము ఢిల్లీలో అయితే చాలా కామన్ ప్రాక్టీస్ ఏంటంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది అన్ని ఏరియాస్లో చెక్ చేసుకుంటూ ఉంటారు.
ఓకే అవును.
సో హైదరాబాద్లో కూడా పొల్యూషన్ బాగా పెరగడం వల్ల మనం కూడా మన ఏరియా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఎలా ఉంది అనేది అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండడము. మనం ఎస్పెషల్లీ ఇండస్ట్రియల్ ఏరియాకి దగ్గరగా ఉన్నాము అంటే మాత్రం బయటికి వెళ్తున్నప్పుడు డెఫినెట్లీ ఒక మాస్క్ అనేది పెట్టుకోవాలి. ఎస్పెషల్ మన రోడ్ మీద ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాము, ఏదైనా వెయిటింగ్ టైంలో కావచ్చు, ట్రావెలింగ్ టైంలో కావచ్చు. సో మాస్క్ లాంటిది ఖచ్చితంగా యూజ్ చేయండి.
ఓకే.
సో దీంతో పాటు మనం జనరల్గా ఈ పొగ అనేది కూడా, ఈ ట్రాఫిక్ స్మోక్ అనేది కూడా చాలాసార్లు ట్రిగ్గర్ చేస్తూ ఉంటది.
అవును,
పొగకి కూడా చాలా వరకు మాస్క్ తో మనకి ప్రొటెక్షన్ అనేది జరుగుతూ ఉంటది. సో ఇలాంటి జాగ్రత్తలు కంపల్సరీ తీసుకోవాలి. అంతేకాకుండా ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా ప్రతి ఇయర్ చాలా పెరుగుతూ ఉన్నాయి.
వస్తూ ఉంటాయి.
సో రకరకాల వైరసెస్ రావడము, ఆ సిమ్టమ్స్ ఈ చలికాలం వర్షాకాలంలో ఎక్కువగా ఉండడం చూస్తుంటాము. సో ఎస్పెషల్లీ ప్రోన్ అంటే రిస్కీ పాపులేషన్ అంటే పిల్లలు కావచ్చు, ఒక సిక్స్టీ ఇయర్స్ అబౌవ్ ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా ఎనీ ఏజ్ గ్రూప్ అలర్జీస్తో సఫర్ అవుతున్న వాళ్ళకి మేము యూజువల్లీ ఫ్లూ వ్యాక్సిన్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటాం.
అవును, ఎల్డర్లీ ఫ్లూ వ్యాక్సినా madam? Okay
So every year మనకి ఏంటంటే జూన్ జూలైలో ఈ వ్యాక్సిన్ అనేది మార్కెట్లోకి రిలీజ్ అవుతుంది.
ఓకే
సో ఆ ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల ఈ వర్షాకాలంలో చలికాలంలో ఈ జలుబు ఎస్పెషల్లీ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే ఫ్లూ లాంటి జలుబు రావడం చాలా వరకు తగ్గుతుంది.
ఓకే
సో ఎందుకంటే ఫ్లూ కూడా లోపల ఉన్న అలర్జీని అనేది పెంచుతుంది.
okay
చాలాసార్లు జలుబుతో మొదలై మనకి దగ్గు అనేది కొన్ని వారాల పాటు తగ్గకుండా ఉండడం కూడా past two to three years నుంచి చూస్తున్నాం.
okay
so ఈ ఫ్లూ వ్యాక్సిన్ వల్ల ఆ ఆ పరంగా వచ్చే దగ్గుని కానీ అలర్జీస్ని కానీ మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చు.
తర్వాత వ్యాక్సిన్ వచ్చేసి పిల్లలకు కూడా మేడం అది?
పిల్లలకి పెద్దవాళ్ళకి.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ వాతావరణం ఎలాగో అవాయిడ్ చేయలేం, వచ్చే అవకాశాలు ఉంటాయి. అలర్జెన్స్ అలర్జీ వచ్చి వాళ్ళకి సిమ్టమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ అశ్రద్ధ ఎక్కువ చేస్తారు, లేదంటే ఇందాక మీరు చెప్పినట్టు ఓవర్ the counter తీసుకుంటారు, లేదంటే అశ్రద్ధ చేస్తారు. ఒకసారి అలర్జీ వచ్చిందంటే ఎంత టైంలో డాక్టర్ని కలిస్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంది?
జనరల్లీ డాక్టర్ని ఎప్పుడు కలవాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. సో మన సిమ్టమ్స్ని బట్టి మీకు వచ్చే సిమ్టమ్స్ తుమ్ములు కావచ్చు, ముక్కు కారడం కావచ్చు, తర్వాత skin rashes, itching, eye redness అవ్వడము, ఇచ్చింగ్ రావడము, ఆయాసము, పిల్లి కూతలు, అవి మీ డైలీ లైఫ్ని ఎంత డిస్టర్బ్ చేస్తున్నాయి, మీ రెగ్యులర్ యాక్టివిటీస్ ఏమైనా ఇంపాక్ట్ అవుతున్నాయా, మీ స్లీప్ ఏమైనా డిస్టర్బ్ అవుతుందా, సో అంతేకాకుండా మీ వర్క్ ప్లేస్లో మీ వర్క్ ఎఫిషియన్సీ కూడా తగ్గుతుందా, ఈ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయ్యి ఇవన్నీ డిస్టర్బ్ అవుతున్నాయి అంటే ఇమీడియట్గా మీరు డాక్టర్ని కలిసే అవసరం ఎంతో ఉంది. అంతేకాకుండా సివియారిటీ ఆఫ్ సిమ్టమ్స్, ఆయాసం వస్తూ ఉంది, మీరు మునుపటిలాగా స్టెప్స్ ఎక్కలేకపోతున్నారు, మునుపటిలాగా బరువైన పనులు చేయలేకపోతున్నారు, మీ ఎక్సర్సైజ్ కెపాసిటీ తగ్గింది, ఇలా అనిపిస్తుంది అంటే సిమ్టమ్స్ ఇంటర్మిటెంట్గా అంటే అప్పుడప్పుడు వచ్చిపోతున్నా నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే డాక్టర్ని కలిసి ఈ అలర్జీకి సంబంధించిన చెకప్ కావచ్చు, లంగ్స్కి సంబంధించిన చెకప్ చేయించుకోవడం ఎంతో అవసరం.
రోజులు ఏమైనా ఉందా మేడం కరెక్ట్గా? అంటే ఇన్ని రోజుల్లో వచ్చిన సిమ్టమ్స్ వచ్చిన ఇన్ని రోజులు రావాలని ఏమైనా ఉంటుందట?
అది డెఫినెట్లీ ఫ్రీక్వెన్సీ ఆఫ్ సిమ్టమ్స్ మీద డిపెండ్ అయి ఉంటుందండి.
బట్టి డిపెండ్ అయ్యి
కొంతమందికి ప్రతి ఇయర్ వింటర్ తర్వాత రెయినీ సీజన్లో మాత్రమే సిమ్టమ్స్ వచ్చిపోతుంటాయి, మిగతా కాలంలో వాళ్ళు సిమ్టమ్ ఫ్రీ ఉంటారు. జనరల్ అలర్జీకి సంబంధించిన లక్షణాలు త్రూ అవుట్ డే కానీ, త్రూ అవుట్ వీక్ కానీ, త్రూ అవుట్ మంత్ ఉండవు, ఇంటర్మిటెంట్గా వచ్చిపోతూ ఉంటాయి.
ఓకే
ఎప్పుడైతే మీ ఫ్రీక్వెన్సీ పెరుగుతా ఉంది, అంతేకాకుండా రికరెంట్గా సిమ్టమ్స్ వస్తున్నాయి, ఇనీషియల్గా తుమ్ములు దగ్గుతో స్టార్ట్ అయింది, ఇప్పుడు ఆయాసం వరకు కన్వర్ట్ అవుతుంది అంటే కూడా ఇమ్మీడియట్గా డాక్టర్ని కలవడం చాలా అవసరం.
ఓకే అంటే డాక్టర్ గారిని కలవాలి. ఒకసారి ఈ అలర్జీ వచ్చింది అని అంటే జనరల్గా ఉన్న ఆలోచన ఏంటంటే ఏదైనా స్కిన్ అలర్జీ అనుకుంటారు, తప్పితే రెస్పిరేటరీ అలర్జీ వచ్చినప్పుడు ఈ తుమ్ములు దగ్గులు వస్తాయి, మహా అంటే లంగ్స్కే దెబ్బతింటుంది, అంతకుమించి ఏమి కాదు అని ఒక అపోహ ఉంటుంది. కానీ వాస్తవానికి నాకున్న లిటిల్ బిట్ అండర్స్టాండింగ్లో ఈ అలర్జీస్ వల్ల ఫస్ట్ మనకు శ్వాసకోశానికి సంబంధించిన సమస్యలు వచ్చినప్పటికీ అది గుండె సంబంధిత సమస్యలకి దారితీస్తుంది, తర్వాత న్యూరో డెవలప్మెంటల్ డెఫిషియన్సీ కూడా వస్తుంది, తర్వాత ప్రెగ్నెన్సీలో కూడా కొన్ని సమస్యలు వస్తాయి అని చెప్పేసి కొన్ని లిటరేచర్స్ చెప్తున్నాయి. సో ఈ అలర్జీ వస్తే ఇది కేవలం ఊపిరితిత్తులకే సంబంధించి మిగతా ఎక్కడ ఏమి ఇబ్బంది కలిగించదా, లేదంటే ఊపిరితిత్తులతో పాటు మిగతా శరీరంలో కూడా ఏదన్నా ఇష్యూస్ కలిగించే అవకాశం ఉందా? దీని గురించి కొంచెం చెప్పండి మేడం.
ఈ అలర్జీలో మనం different different types of allergies గురించి డిస్కస్ చేసుకున్నాము. లైక్ ముక్కు ఇన్వాల్వ్ అవ్వడం, దాన్ని అలర్జిక్ రైనైటిస్ అంటాము. కళ్ళు ఇన్వాల్వ్ అయితే దాన్ని అలర్జిక్ కంజంక్టివైటిస్ అంటాము. స్కిన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే దాన్ని అలర్జిక్ డెర్మటైటిస్ అంటాము. లంగ్స్ ఇన్వాల్వ్ అయితే దాన్ని మనం ఆస్తమా అని అంటాం. సో జనరల్లీ ఏంటంటే ఇది ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ కొన్నిసార్లు సివియర్ రియాక్షన్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే
వాటిని మనం ఏంటంటే అనఫైలాక్టిక్ రియాక్షన్స్ అంటాం. సో దీంట్లో ఏంటంటే మనము మనకి సరిపడింది తీసుకున్నప్పుడు లేదా ఎక్స్పోజ్ అయినప్పుడు within seconds or within మినిట్స్లోనే skin మొత్తం ర్యాషెస్ రావడము, తర్వాత లిప్ స్వెల్లింగ్ రావడము, థ్రోట్ స్వెల్లింగ్ రావడము, తర్వాత ఊపిరి సడన్గా చాలా ఇబ్బంది అయిపోవడము, తర్వాత పిల్లి కూతలు రావడము, వాళ్ళ బీపీ డ్రాప్ అవడం కూడా జరుగుతుంది.
okay
ఇది అలర్జీస్లో ఎమర్జెన్సీ. సో ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు within seconds or within minutes near by ఉండే హాస్పిటల్కి రీచ్ అవ్వడం జరుగుతుంది.
okay
దీన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈవెన్ ప్రాణాపాయం కూడా ఉంటుంది.
ఓకే.
ఇంకా అదర్ సిస్టమ్ ఎఫెక్ట్స్కి వస్తే ఈ ఆస్తమా అనేది ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ డెఫినెట్లీ మన రైట్ హార్ట్ మీద కూడా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది. హార్ట్ లో మనం usually right heart, left heart అనే రెండు పార్ట్స్ ఉంటాయి. రైట్ హార్ట్ మొత్తం లంగ్స్ కి కనెక్ట్ అయి ఉంటుంది, ఆ, ఉంటుంది.
పక్కనే ఉంటుంది కాబట్టి.
ఎప్పుడైతే మీరు ఈ ఆయాసం అనేది రికరెంట్ గా రావడము కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు కంటిన్యూ అయిపోతూ ఉంటే జనరల్లీ ఆ రైట్ హార్ట్ కూడా ఉబ్బడం జరుగుతుంది. రైట్ హార్ట్ లో ప్రెషర్స్ పెరగడం జరుగుతుంది.
ఓకే
సో దానివల్ల పొట్ట ఉబ్బడము, కాళ్ళ వాపులు రావడము ఇలాంటివి కూడా జరుగుతుంటాయి. దీన్ని రైట్ హార్ట్ ఫెయిల్యూర్ అంటారు. సో దీనివల్ల మళ్ళీ అరిథ్మియాస్ అంటే గుండెకి సంబంధించిన రిథమ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా లీడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఓకే
సో ఇలా లంగ్స్ హెల్త్ తర్వాత హార్ట్ హెల్త్ రెండు ఇంటర్ రిలేటెడ్ ఉంటాయి. సో లంగ్స్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ నెగ్లెక్ట్ చేయడం వల్ల over a period of time heart మీద కూడా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది. ఇంకా ప్రెగ్నెన్సీలో అలర్జీస్ గురించి డిస్కస్ చేస్తే ప్రెగ్నెన్సీస్లో అలర్జీస్ అనేవి కొంచెం పెరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అండ్ ఎస్పెషల్లీ వాళ్ళకు ఆస్తమాతో సఫర్ అవుతున్నారు అంటే వెంటనే దానికి సంబంధించిన డాక్టర్ని మీట్ అయ్యి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇమ్మీడియట్గా మొదలు పెట్టడం అనేది చాలా అవసరం. లేకపోతే ఈ గర్భంలో ఉన్న బిడ్డ గ్రోత్ అనేది ఎఫెక్ట్ కావడము, ప్రీటర్మ్ లేబర్ అంటే అనుకున్న సమయం కంటే ముందుగానే డెలివరీ అయిపోవడము, లో బర్త్ వెయిట్ బేబీస్ అంటే తక్కువ వెయిట్తో పిల్లలు పుట్టడము, పుట్టిన పిల్లలకు కూడా అలర్జీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇలా ప్రెగ్నెన్సీలో ఆస్తమాని కానీ అలర్జీస్ని కానీ కంట్రోల్లో ఉంచుకోవడం అనేది కూడా చాలా అవసరం.
ఇప్పటి వరకు మనం అలర్జీస్ జనరల్ పాపులేషన్ గురించి మనం మాట్లాడినాం. ఈ అలర్జీస్ పిల్లలు, ఇప్పుడు ఈ అలర్జీస్ పిల్లల్లో వచ్చే అవకాశం ఎక్కువ ఉందా? ఒకవేళ వస్తే వాళ్ళలో ఎలాంటి సమస్యలకి దారితీసే అవకాశం ఉంది?
ఎస్పెషల్లీ ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళలో, కుటుంబంలో పేరెంట్స్కి కానీ గ్రాండ్ పేరెంట్స్కి కానీ ముందు తరం వాళ్ళకి కావచ్చు అలర్జీస్ ఉన్నప్పుడు పిల్లలకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఈ పిల్లల్లో అలర్జీస్ చాలాసార్లు స్కూల్కి వెళ్ళే ఏజ్ గ్రూప్ పిల్లలు అంటే above two years or above three years వాళ్ళలో మొదలడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళంగానే వాళ్ళ ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి పక్కన ఉండే పిల్లల దగ్గర నుంచి వెంటనే ఈ ఫ్లూ కానీ వైరల్ ఇన్ఫెక్షన్స్ వెంటనే క్యాచ్ చేస్తారు. ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వాళ్ళలో ఉండే అలర్జీస్ని పెంచడం జరుగుతుంది. చాలాసార్లు పిల్లల్లో ఇది జలుబుతో మొదలై అడినాయిడ్స్ పెరగడము, ముక్కు వెనకాల ఉండే లింఫ్ గ్లాండ్స్ ని అడినాయిడ్స్ అంటారు. అడినాయిడ్స్ ఎన్లార్జ్ అయిపోవడము, టాన్ టాన్సిల్స్ కూడా సైజులో పెరగడము, దానివల్ల పిల్లలు రాత్రిపూట నిద్ర బాగా ఎఫెక్ట్ అవ్వడము, ఎస్పెషల్లీ దగ్గుతున్న వాళ్ళు రాత్రిపూట ఎక్కువగా దగ్గడము, దగ్గిన తర్వాత వాంతులు చేయడము.
ఓకే
సో దీనివల్ల వాళ్ళ గ్రోత్ ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళ ఫుడ్ ఇంటేక్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఇలాంటి పిల్లలకి జనరల్లీ ప్రివెంట్ చేయడానికి, అలర్జీస్ని ప్రివెంట్ చేయడానికి ఈ ఫ్లూ వ్యాక్సిన్స్ కూడా డెఫినెట్లీ హెల్ప్ అవుతాయి. ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ప్రివెంట్ చేస్తాయి. అంతేకాకుండా ఎస్పెషల్లీ వింటర్లో ఎప్పుడైతే మీరు మార్నింగ్స్ ఈ హైదరాబాద్ లాంటి సిటీస్లో seven o'clock eight o'clock పిల్లల్ని స్కూల్కి పంపించడం జరుగుతుంది.
పంపించాలి.
సో వెదర్ ఇంపాక్ట్ పడకుండా వాళ్ళని పూర్తిగా కవర్ చేయడము, హైడ్రేషన్ అంటే పిల్లలకి బాగా వాటర్ అనేది బాగా తాగించడము, తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే ఫుడ్ ఇవ్వడం అంటే విటమిన్ సి ఉన్న ఫుడ్ ఎక్కువగా ఇవ్వడము.
ఓకే
సో దీని ద్వారా అలర్జీస్ ని తగ్గించి వాళ్ళ ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది.
జనరల్గా వచ్చిన వెంటనే హోమ్ రెమెడీస్, ఇంట్లో ఉండి మనకి ఇంట్లో దొరికేటటువంటి కొన్ని పదార్థాలు అయితే ఏమి, వేరే ఏదైనా సరే తాత్కాలికంగా డాక్టర్ దగ్గరికి చేరేదాకా మేనేజ్ చేసుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అలర్జీస్ని కొంతవరకు హోమ్ రెమెడీస్తో కంట్రోల్ చేయవచ్చు. లైక్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే ఫుడ్, జింజర్ కావచ్చు, సిట్రస్ ఫ్రూట్స్ కావచ్చు, పెప్పర్ కావచ్చు, తర్వాత హాట్ లిక్విడ్స్ తీసుకోవడము, కూల్ ఐటమ్స్ అవాయిడ్ చేసుకోవడము, వింటర్లో అయితే ఇంట్లోనే టెంపరేచర్ కంట్రోల్ చేసుకోవడము, లైక్ రూమ్ హీటర్స్ కానీ హ్యూమిడిఫైయర్స్ కానీ, ఈ డస్ట్ రాకుండా ఎయిర్ ప్యూరిఫైయర్స్ వాడడం ద్వారా, వీటన్నిటి ద్వారా కొంతవరకు మనం ఈ అటాక్స్ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే
ఆల్రెడీ సిమ్టమ్స్ వస్తున్నాయంటే మాత్రం, ఆల్రెడీ ఆయాసంతో బాధపడుతున్నారు, పిల్లి కూతలు వస్తున్నాయి, బాగా దగ్గుతున్నారు అంటే వాళ్ళకి డెఫినెట్లీ మెడిసిన్స్ అవసరము, డాక్టర్ గారిని కలవాల్సి వస్తుంది.
అప్పుడు డాక్టర్ గారిని కలవాలి. అలర్జీస్ హైదరాబాదు పాపులేషన్, మీరు ఇచ్చే సలహా ఏంటి మేడం?
హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీలో ఎయిర్ పొల్యూషన్ అనేది ఇయర్ బై ఇయర్ పెరుగుతూ ఉంది.
పెరుగుతూ ఉంది.
అంతేకాకుండా కన్స్ట్రక్షన్ కూడా చాలా పెరుగుతూ ఉంది. సో మన గాలిలో చుట్టూతా ఉన్న గాలిలో డస్ట్ పర్సంటేజ్ చాలా పెరుగుతూ ఉంది. అండ్ చెట్లు అనేవి బాగా తగ్గిపోతున్నాయి, పార్క్స్ కానీ ఇవన్నీ. సో పొల్యూషన్ లెవెల్ ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంది. సో ఈ పోస్ట్ కోవిడ్ ఎరాలో, ఎస్పెషల్లీ కోవిడ్ లాంటి పాండమిక్ నుంచి బయటపడిన తర్వాత ఈ అలర్జీస్ చాలా పెరుగుతున్నాయి కాబట్టి, సో బయటికి వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ మీరు హై ట్రాఫిక్ ఉండే ఏరియాలో ఉంటున్నారు, హై ట్రాఫిక్లో మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది, ట్రావెలింగ్ పరంగా ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నారు.
అది ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నారు.
సో అలాంటి వాళ్ళు డెఫినెట్లీ మాస్క్ పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. మాస్క్ చాలా వరకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మీకు డస్ట్, స్మోక్ నుంచి ప్రొటెక్షన్ ఇస్తుంది.
Seventy to eighty percent ఇస్తుందా madam?
eighty Percent definitely ఇస్తుంది. Especially three layered cloth mask కానీ, లేదా ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ కానీ, సర్జికల్ మాస్క్ కానీ, proper fitting, well fitting mask use చేయండి.
ఓకే
అంతేకాకుండా రెస్పిరేటరీ ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసుకోండి.
ఓకే
సో దీనికి ఏంటంటే ప్రాపర్ డైట్. అంటే మన సొసైటీలో అలర్జీకి సంబంధించిన చాలా స్టిగ్మాస్ ఉన్నాయి. అలర్జీ వచ్చిందంటే ఫ్రూట్స్ తినకండి, కర్డ్ తినకండి, మిల్క్ ప్రోడక్ట్స్ తీసుకోకండి, ఇలా చాలా రిస్ట్రిక్షన్స్ అనేవి చాలా మందికి ఉంటాయి. కానీ మేము రెస్పిరేటరీ అలర్జీలో చూస్తున్నప్పుడు చాలా ఐదు శాతం కంటే తక్కువ శాతం మందికి ఈ ఫుడ్ ఐటమ్స్ వల్ల అలర్జీస్ రావడం అనేది చూస్తున్నాం.
ఓకే సో చాలా తక్కువ పర్సంటేజ్ అది.
సో నై చాలా తక్కువ పర్సెంట్, నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మనం ఏ పీలుస్తున్నామో ఏరో అలర్జెన్స్ అంటారు. సో దాని వల్ల అలర్జీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మంచి డైట్, విటమిన్ సి ఉండే డైట్, ఎవ్రీడే ఫ్రూట్స్ తీసుకోండి, three to four litres water తీసుకోండి, physical activity at least five days a week, రోజుకి twenty minutes to thirty minutes walking కానీ జాగింగ్ కానీ ఫిజికల్ యాక్టివిటీ ఇంక్లూడ్ చేసుకోండి. రెగ్యులర్గా లంగ్ చెకప్స్ చేసుకోండి. జనరల్గా మనకు హార్ట్ చెకప్స్కి ఉన్నంత అవేర్నెస్ లంగ్ చెకప్స్కి లేదు.
లేవు.
సో రెగ్యులర్గా once in year or once in two years మీ దగ్గరలో ఉన్న పల్మనాలజిస్ట్ని కలిసి మీ లంగ్ హెల్త్కి సంబంధించిన టెస్ట్లు చేయించుకోండి. తర్వాత వ్యాక్సిన్స్, ఈ ఫ్లూ వ్యాక్సిన్, న్యూమోకోకల్ వ్యాక్సిన్ అనే వ్యాక్సిన్స్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
సో ఈ ఫ్లూ వ్యాక్సిన్ అనేది చాలా వరకు ఇన్ఫెక్షన్స్ రాకుండా మనకి ప్రివెంట్ చేస్తుంది. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీ లంగ్ హెల్త్ మీరు మెయింటైన్ చేయవచ్చు.
thank you madam, thank you. So చూసినారు కదా, మనకు అలర్జీ అనే ఐడియా ఉండొచ్చు, లేకపోవచ్చు. మేడం గారు చెప్పిన ఏ సిమ్టమ్స్ అన్నా మీకు ఉన్నప్పుడు వాటిల్ని అశ్రద్ధ చేసినారంటే అది డైరెక్ట్గా ఆస్తమాగా మారే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఒకసారి ఆస్తమాగా మారిందంటే మీకు తెలిసిన విషయం, జీవితాంతం దాన్ని మేనేజ్ చేసుకోలేక నానా కష్టాలు పడాలి. అది కూడా కాకుండా డైరెక్ట్గా మెడికల్ షాప్కి వెళ్ళి మీకు తెలిసిన జ్ఞానంతోనో లేకపోతే మెడికల్ షాప్ వాళ్ళు ఇచ్చిన టాబ్లెట్స్ తీసుకొని కూడా అశ్రద్ధ చేయకూడదు అన్నది పాయింట్. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎవరికైనా సరే, ప్రత్యేకించి హైదరాబాద్ లాంటి సిటీలో ఉన్న పొల్యూషన్ కారణంగా చిన్న చిన్న సిమ్టమ్స్ వచ్చినా కానీ అశ్రద్ధ చేయకుండా ఇమ్మీడియట్గా మేడం గారిని కలిసి దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకున్నారు అంటే లాంగ్ టర్మ్లో మీకు వచ్చేటటువంటి కాంప్లికేషన్స్ అన్నిటిని అవాయిడ్ చేస్తూ హ్యాపీగా good quality of life lead చేయొచ్చు అని చెప్పేసి మేడం గారు చెప్తున్నారు. Thank you very much. Keep watching.